ప్రియమైన సోదరి సోదరీమణులారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అంటే అది ఎలా ఉంటుంది? మన జీవితాన్ని దేవుడు తన చేతుల్లోకి తీసుకున్నప్పుడు అది ఎటు దారి తీరుస్తుంది? ఈరోజు మనం బైబిల్ నుండి కొన్ని అద్భుతమైన ఉదాహరణలు తెలుసుకొని దేవుని పిలుపు మనిషి జీవితాన్ని ఎలా మార్చిందో తెలుసుకుందాం. అబ్రాహాము విశ్వాస పిలుపు. దేవుడు అబ్రహాముని తన స్వస్థలానికి స్వస్థలాన్ని వదిలి నేను చూపించే దా దేశానికి రా అని పిలిచాడు. ఆయనకి ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. ఆయన విశ్వాసంతో బయలుదేరాడు. ఆ పిలుపు వల్ల ఆయన విశ్వాసపు తండ్రిగా మారాడు. మనల్ని కూడా దేవుడు పిలుస్తాడు, కానీ మనకి అర్థం కాక మనం పాపంలో పడిపోతాం. కానీ దేవుడి పిలుపుని మనం స్పష్టంగా వినగలిగితే మన జీవితాల్లో కూడా అద్భుతాలు జరుగుతాయి. మనం విశ్వాసంతో వింటే దేవుడు ఆయన చేతుల్లోకి తీసుకుంటాడు మనల్ని. మోషే సేవకత్వ పిలుపు. మోషే ఈజిప్టు రాజభవనంలో పెరిగాడు. కానీ దేవుడు దహనమవుతున్న పొదల్లో అతన్ని పిలిచాడు. నా ప్రజలను విడిపించుము అన్న దేవుని స్వరం విన్నాడు. మొదట మోషే భయపడ్డాడు. తాను అర్హుడు కాదను కాదనుకున్నాడు. కానీ దేవుడు అతనితో ఉండి గొప్ప విమోచకుణ్ణి చేశాడు. ఒక్కోసారి దేవుడు మన సేవకు పిలుస్తాడు. కానీ అసలు ఈ సేవ చేయగలుగుతామా? అసలు ఈ దారిలో నడవగలుగుతామా? మనం ఉండగలుగుతామా పాపంలో పడకుండా అని ఎన్నో ప్రశ్నలు మన జీవితంలో ఎదురవుతాయి. కానీ నువ్వు సేవ చేయటం మొదలు పెడితే దేవుడే నిన్ను చేతుల్లోకి తీసుకొని నిన్ను నడిపిస్తాడు. సేవ చేయటం మటుకు ఆపవద్దు. సమూయేలు చిన్న వయసులోనే పిలుపు. చిన్న బాలుడు సమూయేలు మందిరంలో పడుకున్నప్పుడు దేవుడు అతన్ని మూడుసార్లు పిలిచాడు. చివరికి సమూయేలు ఇలా అన్నాడు, యెహోవా చెప్పుము, నీ దాసుడు వింటున్నాడు. దేవుడు చిన్న వయసులోనే అతని ప్రవక్తగా ఉపయోగించాడు. దావీదు అప్రతిష్టలో పిలుపు. దావీదు ఒక గొర్రెల కాపరి. అతన్ని ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ దేవుడు అతన్ని ఎంచుకొని ఇశ్రాయేలుకు రాజుగా చేశాడు. గొల్యాతును ఓడించిన తర్వాత ఆయన పేరు ఎక్కడెక్కడా వినబడింది, ఎక్కడెక్కడో వినబడింది. అలాగే దావీదు వలె నిన్నెవరు ఎవరు పట్టించుకోవట్లేదని బాధపడుతున్నావా? దేవుడు సేవకి బయలుదేరు, నిన్ను దేవుడే పట్టించుకుంటాడు. సమస్యల్లో ఉన్నా, అంధకారంలో ఉన్నా దేవుని ప్రార్థించు. ఆ దేవుడే నీకు గొప్ప అద్భుతాన్ని చేయగలడు.
మోషే పరిశుద్ధత పిలుపు. మోషే దేవుని సన్నిధిలో దర్శనం చూశాడు. అయ్యా, నేను అపవిత్రుణ్ణి అని పశ్చాత్తాపపడ్డాడు. దేవుడు అతన్ని శుభ్రపరిచి, ఇదిగో నేనున్నాను, నన్ను పంపుము అన్న సమాధానం రాబట్టాడు. పేతురు సాధారణ మత్స్యకారుడి పిలుపు. పేతురు ఒక మత్స్యకారుడు మాత్రమే. ఒకరోజు యేసు అతనితో అన్నాడు, నా వెంటరా, నిన్ను మనుషులు వేటగాడిని చేస్తాను, మనుషులు బట్టే వేటగాడిని చేస్తాను. ఆ పిలుపు పేతురుని సువార్తలో గొప్ప శిలగా మార్చివేసింది. అలాగే మీరు కూడా దేవుని వెంట నడవండి. ఇంకా చాలు, మీ జీవితంలో పడ్డ కష్టాలకి నష్టాలకి దేవుడే సమాధానం చెబుతాడు. పౌలు శత్రువుని పిలుపు. సౌలు క్రైస్తవులను హింసించినవాడు. కానీ దమస్కు మార్గంలో యేసు అతనికి ప్రత్యక్షమై అన్నాడు, సౌలు సౌలు, నన్నెందుకు హింసిస్తున్నావు? అన్ ఆ పిలుపు వల్ల సౌలు పౌలుగా మారి జనముల దూత అయ్యాడు. ప్రియమైన వారులారా, దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపు వేరువేరు మార్గాల్లో వస్తుంది. ప్రార్థనలో ఆయనతో మనం మాట్లాడాలి. వాక్యంలో తన చిత్తాన్ని చూపిస్తాడు. సంఘం ద్వారా మనము మనకు మార్గనిర్దేశం చేస్తాడు. మన హృదయంలో శాంతి లేదా అశాంతి ద్వారా మనల్ని నడిపిస్తాడు. మనం స్పందించకపోతే కోల్పోయేది గొప్ప ఆశీర్వాదం. కానీ అబ్రహాంలాగా అవును ప్రభువా అని సమాధానమిస్తే మన జీవితాలు కొత్త స్థాయికి వెళ్తాయి. ఒక సాధారణ వ్యక్తి చిన్న సంఘంలో దేవుని పిలుపు విన్నాడు. తన జీవితాన్ని యేసుకు అంకితం చేశాడు. మొదట ఆయనకి ఏమీ లేదు, కానీ దేవుడు ఒక్కొక్క అడుగు ముందుకు వేయించాడు. ఇప్పుడు ఆయన ద్వారా వేల మందికి సువార్త చేరింది. దేవుని పిలుపు అల్పుల నుండి గొప్పవారిగా మారుస్తుంది. ప్రియమైన వారులారా, ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ప్రశ్న ఏమిటంటే, నీవు ఏ సమాధానం ఇస్తావు? ఇదిగో ప్రభువా, నేనున్నానని చెబుతావా? ప్రభువైన యేసయ్య, ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు. నీ పిలుపు వారి చెవులకు స్పష్టంగా వినిపించనీయము. వారు నీ చిత్తంలో నడుచుకొని గొప్ప సాక్షులుగా కావాలని ప్రార్థిస్తున్నాను ప్రార్థిస్తున్నాను యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.